హాయ్, తమ్నైల్లో చూసినట్టు 1960స్లో అమెరికా మీడియా ఇటు శ్రీలంకని కానీ నేపాల్ కానీ చూస్తే కొంచెం ఈ సౌత్ ఏషియాలో కూడా ఏదన్నా ఈ మావోయిజం ఏమన్నా పెరిగిపోతుందా, ఇండియా ఏమన్నా మనలాగా ఇబ్బంది పడిపోతుందా, ఓకే అంటే క్యూబా, దాని పక్కనే క్యూబా ఉంటుంది. ఓకే, మీరు ఒకసారి ఈ మ్యాప్లో చూస్తే ఈ రెడ్ కలర్లో ఏదైతే ఉందో ఇది క్యూబా. సో దాని పక్కనే అమెరికా ఉందన్నమాట, యునైటెడ్ స్టేట్స్. సో ఈ రెండింటికి డిస్టెన్స్ ఆల్మోస్ట్ చూస్తే ఒక 90 కిలోమీటర్లు అంతే. సో ఈ రెడ్ కలర్లో ఉండే క్యూబా వచ్చేసి మావోయిజం, ఈ అమెరికా ఏదైతే ఉందో అది క్యాపిటలిజం. రెండు ఆపోజిట్ మైండ్ సెట్స్ ఉంటాయి అన్నమాట. 1960స్లో జరిగిందనమాట ఇదంతా. సో అలాగే మనకి నేపాల్ చూస్తే మన నెత్తిపైన భుజాల దగ్గర ఉన్నట్టు ఉంటుంది మన మ్యాప్ పరంగా చూస్తే. శ్రీలంక చూస్తే మనకి జస్ట్ కింద బాటంలో ఉంటుంది. దానికి ఇది ఆల్మోస్ట్ ఏది చూసినా కూడా ఒక 90 కిలోమీటర్స్ లేదంటే 100 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. సో ఆ టైంలో ఎందుకు ఈ శ్రీలంకని నేపాల్ని చూసి అమెరికా ఎందుకు మాలాగా క్యూబా లాగా మీరు కూడా ఎలా ఇబ్బంది పడిపోతున్నారా అని ఎందుకు భయపడింది, ఆ స్టోరీ గురించి అంతా తెలుసుకోవాలంటే ఇప్పుడు మనం ఫస్ట్ క్యూబా యొక్క హిస్టరీ గురించి తెలుసుకోవాలి. ఓకే, సో ఈ క్యూబా యొక్క హిస్టరీ గురించి తెలుసుకోవాలి. దాని తర్వాత one of the famous person ఉన్నాడు కదా, ఫిడెల్ క్యాస్ట్రో. ఓకే, ఈ ఫిడెల్ క్యాస్ట్రో కానీ చెకోవీరా కానీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఫేమస్ పర్సన్ అయితే వీళ్ళిద్దరు. సో ఈ మావోయిజంకి రిలేటెడ్ గొరిల్లా వార్స్ ఇవన్నీ. సో ఇతని గురించి కూడా తెలుసుకోవాల్సి వస్తుంది. సో క్యూబా గురించి తెలుసుకోవడం అంటే ఖచ్చితంగా ఫిడెల్ క్యాస్ట్రో అనే అతను లేకుండా క్యూబా రెవల్యూషనే లేదు, అసలు క్యూబా హిస్టరీ అనే లేదు. సో దాని తర్వాత ఈ రెండు క్యూబా హిస్టరీ, ఫిడెల్ క్యాస్ట్రో గురించి తెలుసుకున్న తర్వాత ఈ రెండు మన నేపాల్ కానీ శ్రీలంక కానీ ఇండియా ఎలా కోరిలేట్ అవుతుంది అని మనం తెలుసుకుంటే అప్పుడు మనకి ఈ తమ్నైల్ పెట్టిన కాంటెక్స్ట్ ఏందో మనకు పూర్తిగా అర్థమైపోద్ది అనమాట. సో ఫస్ట్ మనం ఈ క్యూబా యొక్క హిస్టరీ తెలుసుకుందాం. సో ఏ క్యూబా హిస్టరీ తెలుసుకున్నా ఇప్పుడు మన ఇండియాకి సముద్ర మార్గం ద్వారా కొలంబస్ ఎలా వచ్చి మార్గాన్ని ఎలా కనుక్కున్నాడో సేమ్ ఈ క్యూబా కూడా సేమ్ ఇలా ఈ సముద్ర మార్గం ద్వారా ఈ కొలంబస్ వచ్చేసి క్యూబాన్ అనేది ఫైండ్ అవుట్ చేశాడనమాట. ఓకే, సో ఒక్కసారి మ్యాప్ చాలా ఇంపార్టెంట్. సో యునైటెడ్ స్టేట్స్ అనేది ఇక్కడుంది, దాని పక్కనే ఈ రెడ్ కలర్లో ఉండేది క్యూబా అనమాట. ఈ రెండింటికి మధ్య డిస్టెన్స్ ఆల్మోస్ట్ ఒక 90 కిలోమీటర్స్ అంతే. ఓకే, సో దీన్ని ఎప్పుడైతే కొలంబస్ ఈ క్యూబాన్ ఫైండ్ అవుట్ చేశాడో ఇది స్పెయిన్కి ఒక వలస దేశంగా ఆ రోజుల్లో అలా ఫిక్స్ చేసేసాడు అనమాట. సో స్పెయిన్ వాళ్ళందరూ వచ్చేసి అక్కడ ఇప్పుడు మనకైతే ఎలాగ బ్రిటిషర్స్ ఉన్నారో ఆ రోజుల్లో ఆ క్యూబాకి స్పెయిన్ వాళ్ళని వలస దేశంగా మార్చేశాడు ఈ కొలంబస్.
సో ఈ స్పెయిన్ వాళ్ళు ఆల్మోస్ట్ ఏం చేశారంటే 300 ఇయర్స్ వరకు ఈ క్యూబాని పరిపాలించారు. సో వాళ్ళు ఎలా పరిపాలించే వాళ్ళంటే ఆఫ్రికా దేశం నుంచి జనాల్ని బానిసలుగా తీసుకొచ్చి క్యూబాలో వర్క్ చేయించుకొని బతికేవాళ్ళు అనమాట. సో క్యూబాలో ఏదైతే ఈ షుగర్, ఈ టొబాకో, గనులు ఇవన్నీ ఉన్నాయో అవి కొంచెం రిచ్గా ఉండటం వల్ల ఏం జరిగిందంటే ఆ టైంలో ఈ స్పెయిన్ వాళ్ళందరూ కొంచెం ధనవంతులుగా అయ్యారనమాట, అక్కడ ఉన్న న్యాచురల్ రిసోర్సెస్ అనేది యూజ్ చేసుకొని. ఇంకా తెలిసిందే కదా, ఇన్ని సంవత్సరాలు పరిపాలిస్తున్నారంటే ఇప్పుడు మనం ఎట్టా బ్రిటిషర్స్ మీద revolution స్టార్ట్ చేసామో, సో అక్కడ ఉన్న లోకల్ పీపుల్లో కూడా క్యూబాలో ఉన్న లోకల్ పీపుల్ కూడా సో ఈ revolution అనేది స్టార్ట్ చేశారనమాట. సో స్టార్ట్ చేసిన తర్వాత ఏం జరిగిందంటే అది పక్కనే యుఎస్కి పక్కనే ఉండటం వల్ల ఆ యుఎస్ యొక్క హెల్ప్ తీసుకొని ఈ స్పెయిన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎగెనెస్ట్గా వర్క్ చేయడం, మా దేశం వదిలి వెళ్ళిపోండి అని వర్క్ చేయడం మొదలుపెట్టారనమాట. సో ఒక పర్టికులర్ ప్లేస్లో 1898లో అమెరికా హెల్ప్ తీసుకొని స్పెయిన్ అనేది ఆ వార్లో లాస్ట్ అవ్వటం వల్ల సో పార్షియల్గా క్యూబాకి ఒక స్వాతంత్రం అనేది వచ్చింది. బట్ పార్షియల్గా ఎందుకు అంటున్నానంటే ఆ టైంలో 1989 98లో అది ఖచ్చితంగా అది యుఎస్ యొక్క హెల్ప్తోనే, అంటే యుఎస్నే దాన్ని టెంపరీగా కంట్రోల్ చేస్తూ ఉందన్నమాట ఈ క్యూబాని. దాని తర్వాత ఏంటంటే 1902లో కంప్లీట్గా రిపబ్లిక్ ఆఫ్ క్యూబా అనేది స్టార్ట్ అయిపోయింది. సో అంటే యుఎస్ కంట్రోల్ లేకపోయినా కానీ ఇండైరెక్ట్గా యుఎస్ కంట్రోల్లోనే ఉండేది. బట్ రిపబ్లిక్ ఆఫ్ క్యూబా ఏర్పడినా కూడా యుఎస్ కంట్రోల్లోనే ఉండేదన్నమాట. సో అప్పుడు ఇంకా సైన్యాధికారులు వీళ్ళందరిని పరిపాలించడం, ఈ క్యూబా అనేదాన్ని పరిపాలించడం మొదలుపెట్టారు. ఓకే, సో 1902 నుంచి 52 వరకు ఫ్రీక్వెంట్గా లీడర్షిప్ అనేది చేంజ్ అవుతూ ఉండేది. ఎవరైతే వస్తున్నారో వాళ్ళు సరిగ్గా పరిపాలించకపోవటం, ఆ క్యూబాలో ఉన్న ప్రజలను ఇంకా బాగా పేద ప్రజలుగా మార్చడం, సో ఇవన్నీ వల్ల క్యూబా ప్రజలు కొంచెం అన్హ్యాపీగా ఉండేది. సో ఈ 92 నుంచి 1902 నుంచి 1950 వరకు జనరల్గా ఎవరెవరు పరిపాలించారంటే ఉన్నారు వాళ్ళలో కొంచెం మేజర్ పర్సన్స్ ఎవరంటే ఫస్ట్ అతను వచ్చేసి మచాడో. సో ఈ మచాడో ఆల్మోస్ట్ 1933 వరకు పరిపాలించాడు. మచాడో స్క్రీన్ మీద చూస్తే ఇగో ఇతను. సో ఇతను మచాడో గుర్తుపెట్టుకోండి. Next Batista, one of the famous person, బాగా క్లోజ్ టు అమెరికా అనమాట ఇతను, బటిస్టా అనే అతను. నెక్స్ట్ ఫిడెల్ క్యాస్ట్రో మీకు అందరికీ తెలిసిందే. సో ఈ person Fidel Castro. So first Machado చూద్దాం. 1933 వరకు ఈ మచాడో అనే అతను పరిపాలిస్తూ ఉండేవాడు. సో 1933 తర్వాత ఏం జరిగిందంటే బటిస్టా అనే అతను సైన్యం సహాయంతో అతని పరిపాలన సరిగ్గా లేదని అతన్ని ఓడించేసి 1933 నుంచి 1944 వరకు ఈ బటిస్టా అనే అతను పరిపాలించాడు. సో ఈ బటిస్టా అనే అతను పరిపాలించిన తర్వాత ఇతను ఏంటంటే ప్రో యుఎస్ అనమాట. సో ఇతని పరిపాలన కూడా అక్కడ జనాలకి నచ్చేది కాదు. సో అందుకని నచ్చకపోవడం వల్ల ఏం జరిగిందంటే 44లో అగైన్ సైన్యం ఇతను ఓడించేయటం వల్ల ఇతను అమెరికాకి పారిపోయాడు. సో 44 నుంచి ఆల్మోస్ట్ 1952 వరకు అగైన్ సైన్యం క్యూబాని సైన్యం అనేది పరిపాలించింది. సో 1952లో ఏం చేశాడంటే అగైన్ బటిస్టా అనే అతను అమెరికా యొక్క హెల్ప్ తీసుకొని అగైన్ క్యూబాలో వచ్చి వార్ చేసేసి ఆ సైన్యాన్ని పడగొట్టేసి అగైన్ క్యూబాని రూల్ చేయడం మొదలుపెట్టాడు with the help of US support. So ఆ టైంలో ఏం జరిగిందంటే క్యూబాలో ఏదైతే న్యాచురల్ వనర్స్, గనులు, షుగర్ ప్రొడక్షను, ఏదైతే న్యాచురల్ వనర్స్ అన్నీ ఉన్నాయో అవన్నీ యుఎస్కి దానదత్త చేయడం, ఎందుకంటే యుఎస్ హెల్ప్ చేయడం వల్ల ఇతను ప్రెసిడెంట్ అయ్యాడు కాబట్టి యుఎస్కి రాసి చేయడం మొదలుపెట్టాడు. అతని రూల్ కూడా కరెక్ట్గా ఉండేది కాదనమాట. సో అది అక్కడ లోకల్గా ఉన్న పీపుల్కి, క్యూబా పీపుల్కి నచ్చేది కాదు. సో నచ్చకపోవడం వల్ల ఎప్పుడైతే బటిస్టా ఎగైన్ మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యాడో అప్పటి నుంచి ఈ cuban revolution అనేది స్టార్ట్ అయింది. ఓకే, సో దానికి major person, one of the major person ఎవరు అని మనం ఒక నేమ్ తీసుకోవాలంటే అందులో మన ఫేమస్ పర్సన్ ఫిడెల్ క్యాస్ట్రో, అందరికీ తెలిసిన పర్సనే ఇగో ఈ పర్సన్. ఓకే, చెగోవేరా అన్న కానీ ఫిడెల్ క్యాస్ట్రో కానీ అందరికీ తెలిసిన పర్సన్. సో ఈ ఫిడెల్ క్యాస్ట్రో అనే అతను మెయిన్ ఈ ఉద్యమాన్ని, cuban revolution అని ముందుకు తీసుకెళ్ళాడు అనమాట. అతను ఏం చేశాడంటే మధ్యలో ఆ ఉద్యమం టైంలో చెగోవేరాతో కూడా కలిసి ఆ ఉద్యమాన్ని అనేది తీసుకెళ్ళాడు. సో గొరిల్లా వార్స్ తెలుసు కదా, ఇప్పుడు మన నక్సలైట్లు ఎలా అయితే ఫైట్ చేస్తూ ఉంటారో సో అలాంటి వారిని మనం గొరిల్లా వార్స్ అని అంటాం. చెగోవేరా క్రియేట్ చేసిన, ఫిడెల్ క్యాస్ట్రో క్రియేట్ చేసిన ఉద్యమం. ఒక్కసారి మనం అసలు ఈ ఫిడెల్ క్యాస్ట్రో డీటెయిల్స్, అసలు cuban revolution ఎలా చేశాడు కొంచెం డీప్గా వెళ్ళి తెలుసుకుందాం. సో ఫిడెల్ క్యాస్ట్రో అనేది ఈ స్క్రీన్ మీద ఉండే అతను. సో ఇతను ఫిడెల్ క్యాస్ట్రో. సో ఇతను cuban revolution ఎలా స్టార్ట్ చేశాడో చూద్దాం. ఫస్ట్ అతని యొక్క బాల్యం గురించి తెలుసుకుందాం. సో 1926లో జన్మించాడు అనమాట ఫిడెల్ క్యాస్ట్రో అనే అతను. బాగా వెల్తీ ఫ్యామిలీ అనమాట. ఫార్మర్స్ అయినా కూడా, ఫ్యామిలీ మెంబర్స్ ఫార్మర్స్ అయినా కూడా కొంచెం రిచ్ ఫ్యామిలీ. సో ఎడ్యుకేషన్లో కూడా బాగా టాప్గా ఉండేవాడు, బాగా చదివేవాడు. సో చిన్నప్పటి నుంచి ఒక డిసిప్లిన్ పర్సన్గా వెళ్ళాడు. సో ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత అతను హయ్యర్ స్టడీస్ కోసం యూనివర్సిటీ ఆఫ్ హెవానాకి వెళ్ళాడు అనమాట. సో ఈ యూనివర్సిటీ ఆఫ్ హెవానా అనేది వన్ ఆఫ్ the famous, ఈ హెవానా అనేది క్యాపిటల్ సిటీ అనమాట. సో ఆ టైంలోనే ఇతనికి పొలిటిక్స్ పైన కొంచెం ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. సో ఆ టైంలో అతను ఎలా థింక్ చేసేవాడంటే, ఇప్పుడు క్యూబాలో ఉన్న, అంటే ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే 1952లో జరుగుతుందనమాట. ఆ టైంలో ఇతను హెవానాలో ఉన్నాడు, ఎడ్యుకేషన్ స్టార్ట్ చేస్తున్నాడు. సో ఆ టైంలో ఇతనంతా ఏం బాధ, ఈ క్యూబాలో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వీటన్నిటికి కారణం అమెరికానే, సో ఆ పెట్టుబడిదారి వ్యవస్థనే. సో వీటన్నిటిని మనం తీసేస్తేనే మన మెక్సికో, మన క్యూబా అనేది బాగుపడుతుంది అని ఈ విధంగా. సో ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ అతను అనుభవం అయ్యాడు అనమాట. సో నెక్స్ట్ ఏదైతే యుఎస్ ఉందో దానికి యాంటీగా పనిచేయడం, ఎందుకంటే బటిస్టా అనే అతను యుఎస్ కంట్రోల్లోనే వర్క్ చేస్తూ ఉన్నాడు. సో అతనికి యాంటీగా వర్క్ చేయడం మొదలుపెట్టాడు అనమాట. సో ఇంకా 1953లో అతను ఇంకా ఇట మావోయిజంకు దూరేసి అతనికి బటిస్టాకి అగెనెస్ట్గా వార్లు చేయడం మొదలుపెట్టాడు. సో ఆ వార్లు వచ్చేసి ఫస్ట్ వార్ వచ్చేసి 1953లో జరిగింది. ఈ వార్లో ఏం జరిగిందంటే అతను బటిస్టాకి అగెనెస్ట్గా ఫైట్ చేయడం వల్ల ఆ వార్లో ఓడిపోవడం జరిగిందనమాట. అతను స్టార్టింగ్ ఎర్లీ ఏజ్ కాబట్టి స్టార్టింగ్ అంత ప్రీ ప్లాన్డ్గా లేదు, ఎలాంటి లేకపోవడం వల్ల ఆ వార్లో అతను ఓడిపోవడం జరిగింది. సో ఓడిపోవడం వల్ల అతను ఏం చేశారంటే అతను అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ చేసినప్పుడు అతను ఇక్కడ one of the important point ఏంటంటే అరెస్ట్ చేసినప్పుడు అతను కోర్టుకు తీసుకెళ్ళినప్పుడు అతను వాదనను అతనే ఓన్గా వినిపించాడు. సో అందులో వన్ ఆఫ్ the famous వాదన వచ్చేసి కోర్టులో అతను వినిపించింది వచ్చేసి history will absolve me. Okay, so ఇది ఫేమస్ వర్డ్, మీరు గూగుల్లో కొట్టినా ఈ వర్డ్ గురించి, the matter గురించి డైరెక్ట్గా ఫిడెల్ క్యాస్ట్రో యూజ్ చేశాడని వచ్చేస్తుంది. సో దీని మీనింగ్ ఏంటంటే ఖచ్చితంగా చరిత్ర నాది తప్పు లేదని నమ్ముతుంది, నేను ఎలాంటి తప్పు చేయలేదు అని అదొక ఫేమస్ వర్డ్ అనేది యూజ్ చేశాడనమాట. సో 1953లో అరెస్ట్ చేసినా కూడా అతనికి 15 years jail అనేది వేసినా కూడా క్షమాభిక్ష వల్ల అతనికి 1955లోనే అతన్ని రిలీజ్ చేశారు. సో ఎప్పుడైతే 1955లో అతను రిలీజ్ చేశారో అతను ఏమనుకున్నాడంటే, సో ఇక్కడ నేను క్యూబాలో ఉండి ఈ బటిస్టాకి అగెనెస్ట్గా ఫైట్ చేయడం కొంచెం కష్టం అవుతుంది, సో నేను మెక్సికోకి వెళ్ళి ఫైట్ చేస్తాను. మెక్సికో కూడా పక్కనే ఉంటుంది, క్యూబా పక్కనే ఉంటుంది. సో మెక్సికోకి వెళ్ళి అక్కడ గొరిల్లా వార్స్ ఇవన్నీ నేర్చుకొని అక్కడ నుంచి వచ్చి ఇప్పుడు మనకి మన ఇండియాలో కూడా సుభాష్ చంద్రబోస్ ఉండేవాడు కదా, అదర్ కంట్రీస్ వెళ్ళి ఇవన్నీ నేర్చుకొని బ్రిటిష్ మీద ఫైట్ చేయాలని సేమ్ అదే కాన్సెప్ట్తో ఇతను కూడా వెళ్ళాడు అనమాట. సో వెళ్ళినప్పుడు అతను చెగోవీరాను కూడా మీట్ అయ్యాడు అనమాట. సో చెగోవీరా తెలిసిందే కదా, విప్లవ వీరుడు, one of the famous person. So చెగోవీరాతో meet అయ్యి వీళ్ళిద్దరు వారి గురించి డిస్కస్ చేసి అగైన్ మెక్సికో నుంచి క్యూబాకి రావడం మొదలుపెట్టాడు అనమాట అదే ఇయర్లో 55 ఆ ఇయర్లో. సో ఈ రావటం అనేది ఆ టైంలో ఎవరైతే ప్రెసిడెంట్గా ఉన్నాడో క్యూబాకి అతనికి తెలిసిపోయింది, బటిస్టాకి. సో ఆ బటిస్టాకి తెలిసిపోయినప్పుడు వాళ్ళ మీద అటాక్ చేయడం మొదలుపెట్టాడు. సో వాళ్ళు మెక్సికో నుంచి వచ్చేటప్పుడు ఒక యాచెట్, ఒక పడవ లాంటిది యూజ్ చేశాడు. ఆ పడవని ఏమొచ్చేసి గ్రాండ్మా, ఓకే, అది కూడా ఇంపార్టెంటే. సో ఆ వచ్చేటప్పుడు అతను బటిస్టాకి తెలియటం వల్ల వాళ్ళు పడవలో ఉన్నప్పుడు వాళ్ళ మీద అటాక్ చేయడం జరుగుతుంది. బట్ వీళ్ళందరూ తప్పించుకొని కొండల్లోకి వెళ్ళి దాక్కుంటారనమాట. ఇటు ఎవరైతే ఉన్నారో చెగోవేరా ఉన్నాడో, ఫిడెల్ క్యాస్ట్రో ఉన్నారో వాళ్ళందరూ అనుకుంటారు. సో కొన్ని రోజుల తర్వాత వాళ్ళ సైన్యాన్ని ఇంప్రూవ్ చేసుకొని, బటిస్టా కానీ చెగోవరా కానీ వాళ్ళ సైన్యాన్ని ఇంప్రూవ్ చేసుకొని వీళ్ళ మీద అటాక్ చేయడం మొదలు పెడతాడు బటిస్టా మీద. ఎప్పుడైతే 1959లో ఈ బటిస్టా మీద అటాక్ చేస్తాడో ఆ టైంలో మనోడు బటిస్టా అనే అతను ఓడిపోతాడు. ఇక్కడ వన్ మోర్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ చెగోవేరా కానీ బటిస్టా కానీ ఫిడెల్ క్యాస్ట్రో కానీ వాళ్ళ దగ్గర ఉన్న సైన్యం ఓన్లీ 800, 800. బట్ బటిస్టా దగ్గర ఆల్మోస్ట్ 30,000 మంది ఉన్నారు. బట్ వీళ్ళ యొక్క తెగింపు చూసేసి వాళ్ళు పారిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ 830,000 మంది ఎలా మ్యాచ్ అయ్యారంటే లోకల్గా ఉన్న పీపుల్ కూడా ఫిడెల్ క్యాస్ట్రోకే సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు ఇంకా తట్టుకోలేకపోయారు. మన బటిస్టా ఎవరైతే ఉన్నారో అతను అమెరికా పారిపోవడం జరిగిపోయింది అనమాట. ఎప్పుడైతే ఇంకా దీని తర్వాత మనోడు ఫిడెల్ క్యాస్ట్రో క్యూబాకి ప్రెసిడెంట్ అయ్యాడు. అదే టైంలో చెగోవేరాకి ఒక మినిస్ట్రీ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ ఫిడెల్ క్యాస్ట్రో క్యూబాకి ప్రెసిడెంట్ అయిన తర్వాత బాగా డెవలప్ చేశాడు క్యూబాని. ఎడ్యుకేషన్ పరంగా కానీ, లిటరసీ రేట్లో పరంగా కానీ, ఇండస్ట్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ బాగా డెవలప్ చేశాడు. మంచి పొజిషన్లోనే ఉంది. మనం ఇండియాలో చూసినట్టు అమెరికాలో చూసినట్టు డబ్బున్నోడే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం. ఇప్పుడు టెంపుల్కి వెళ్తే డబ్బులు ఉన్నోడికి కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తుంటారు, క్యూ అంతా బైపాస్ చేసేసి డైరెక్ట్ దర్శనం ఇస్తుంటారు. సో ఇలాంటివి ఏవి మనం అబ్జర్వ్ చేయం క్యూబాలో. వాడు ఎన్ని కోట్లు ఉన్నా ఏమి లేనోడు వెళ్ళినా అందరూ ఒక రెస్టారెంట్కి వెళ్ళాలన్నా, ఫైవ్ స్టార్ రెస్టారెంట్కి వెళ్ళాలన్నా కూడా ఒక క్యూలో నిలబడి వెళ్ళాల్సిందే. ఈవెన్ ఈ రోజు కూడా క్యూబాలో సిచ్యువేషన్ అదే. సో దానికి మూలాలు క్రియేట్ చేసింది ఎవరంటే ఫిడెల్ క్యాస్ట్రో. సో ఆ రోజు ఎవరైతే ఈ బటిస్టా ఎవరు ఉన్నారో అతను అమెరికాకి కొంచెం క్లోజ్గా ఉండడం వల్ల ఆటోమేటిక్గా మన క్యూబా ఏమైంది, USSR అంటే రష్యాకి క్లోజ్ అయింది. రష్యా ఏంటి, మావోయిజం కాన్సెప్ట్. సో అందువల్ల క్యూబా కూడా మనకి మావోయిజంకి కన్వర్ట్ అయిందనమాట. సో ఇలా మావోయిజంకి అంటే ఒక వెస్ట్రన్ స్టేట్స్లో ఉండేసి, అది అమెరికా పక్కనే ఉండేసి, అక్కడ క్యాపిటలిజం మైండ్ సెట్ దాని పక్కనే ఉండే కంట్రీలో ఏంటంటే మావోయిజం మైండ్ సెట్ రావడం అమెరికాకి ఆ రోజుల్లో నచ్చలేదు. ఓకే, సో ఎన్నోసార్లు చంపాలనుకుంది ఫిడెల్ క్యాస్ట్రోని కూడా, దాదాపు ఒక 200 టైమ్స్. బట్ లక్కీ పర్సన్ ఏ రోజు చంపలేకపోయింది. సో అదే విధంగా చూస్తే మనకేం జరిగిందంటే మ్యాప్లో చూస్తే నేపాల్ ఎక్కడ ఉంటుందో మనకు తెలుసు. ఓకే, సో నేపాల్ అనేది మన ఇండియా, ఇది మ్యాప్ అనుకుంటే మన ఇండియాకి ఈ ప్లేస్లో ఉంటుంది, దాని పక్కనే చైనా ఉంటుంది, దాని పక్కనే మనకి ఇండియా ఉంటుంది, నేపాల్ ఇది. అలాగే మనకి ఇండియా తెలుసు, శ్రీలంక తెలుసు, పక్కనే ఉంటుంది. ఓకే, సో 1960స్లో ఏం జరిగిందంటే నేపాల్ యొక్క కింగ్ ఓకే కోయిరాలు ఏం చేశాడంటే చైనాని విజిట్ చేశాడు. సో చైనా తెలుసు కదా ఏంటి, మావోయిజం మైండ్ సెట్. సో అక్కడికి వెళ్ళేసి చైనాని విజిట్ చేసేసి వాళ్ళ యొక్క హెల్ప్ తీసుకోవటం, ఆ రోడ్ ఏదైతే ఉందో లాసా నుంచి నేపాల్ వరకు ఈ రోడ్ ఇనిషియేషన్ తీసుకోవటం, ఇలా చేయటం వల్ల ఏమనుకుందంటే ఇప్పుడు క్యూబా అమెరికా ఎలా అయితే ఉన్నాయో, సో ఇండియాకి పైన నేపాల్ ఉంది. ఈ నేపాల్ కూడా ఈ చైనాతో కలవడం వల్ల ఈ మావోయిజం వస్తుంది. సో మేము ఎలాగా ఇబ్బంది పడ్డామో క్యూబా వల్ల, మాది క్యాపిటలిజం మైండ్ సెట్, అక్కడ మావోయిజం మైండ్ సెట్, మీ ఇండియన్స్ కూడా మాలాగే ఇబ్బంది పడతారు అని నేపాల్ను చూసి ఆ టైంలో ఉన్న జర్నలిస్టులు ఈ కథనాలు అనేది రాయడం మొదలుపెట్టారనమాట. అలాగే శ్రీలంక కూడా చూస్తే అప్పుడున్న శ్రీలంక ప్రెసిడెంట్ సిరిమావో తను కూడా 1960స్లో అమెరికా చైనాని విజిట్ చేయి చైనా నుంచి ఏదైతే రోడ్స్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయో దానికి ఫండింగ్ తీసుకోవటం ఉండడం వల్ల చైనా కొంచెం ఉండటం వల్ల సో ఈ శ్రీలంక కూడా చైనా లాగా మావోయిజంగా మారిపోతుందా, సో మేము కూడా అమెరికా వాళ్ళు క్యూబాని చూసి ఎలా ఇబ్బంది పడుతున్నామో, సో మీరు కూడా ఇండియన్స్ ఈ క్యూబా చైనా వల్ల శ్రీలంక వల్ల మీరు కూడా ఇబ్బంది పడతారని ఎగైన్ ఆ టైంలో ఉన్న జర్నలిస్టులు ఇలాంటి స్టోరీ అనేది ఒకటి రాయడం మొదలుపెట్టారనమాట. సో ఫైనల్గా మనకి హిస్టరీలో ఏం తెలియంది రియాలిటీలో, సో ఇటు నేపాల్ కానీ ఇటు మావోయిజంకి వెళ్ళలేదు, ఇటు శ్రీలంక కానీ మావోయిజంకి వెళ్ళలేదు, న్యూట్రల్గా ఉండేసి ఇటు మన ఇండియన్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. సమ్టైమ్స్ ఏదో క్రియేట్ చేసినా కానీ బట్ ఓవరాల్గా ఎలాంటి అనేది క్రియేట్ చేయలేదు. సో ఇవి కొన్ని మిత్స్ అనేది క్రియేట్ చేయడం వల్ల ఆ టైంలో మన ఇండియా మీద ఇలాంటి యుఎస్ మీడియా ఇలాంటి క్రియేట్ అనేది చేసింది. సో ఇలాగా ఏదన్నా cold war టైంలో ఇదే కాకుండా మన ఇండియా మీద ఇంకేమన్నా మీకు తెలిసి ఇలాంటి మిత్స్ ఏమైనా ఉన్నాయా, అవన్నీ మిత్స్ అన్నీ ఫెయిల్ అయ్యి ఉన్నాయా, సో అలాంటివి ఏమన్నా తెలుసుంటే కామెంట్ చేయండి. ఫైనల్గా వీడియో చేస్తున్నాను, చూస్తున్నారు, సో కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.